దేనికయ్యా ఇదంతా?
చెబుతానండి,
ఇదంతా ఎవరికండి సార్?
చెప్తామండి
త్వరగా చేయి కడుక్కొని రండి సార్. పెద్ద ఇన్స్పెక్టర్ అని తెలియగానే మిమ్మల్ని చూడండి ఏ విధంగా గౌరవిస్తున్నారో.
ఆహా, వాసన అదిరిపోతుంది. ఇవన్నీ ఎవరు వండారు?
చెబుతానండి.
ఇక్కడ మేక కోడి అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కొన్నవా లేక కొట్టుకొచ్చినవా?
చెప్తా ఉండండి.
అయ్యగారు, మీరు ఇక్కడ లొడలొడ మాట్లాడే బదులు ముందు వెళ్ళి చేయి కడుక్కొని వద్దాం పదా, త్వరగా పదండి.
చాలా బాగుంది.
అయ్యా, నాకు ఒక లెగ్ పీసు, మీకు ఒక లెగ్ పీసు, ఐదు చేప అన్న ఇవ్వండి అయ్యా.
నీకొక గుడ్డు కూడా లేదు. కావాలంటే నీకు ముళ్ళు ఇస్తాను.
ఓ నా అబ్బా, ఈ కోళ్ళు మేకలు ఎక్కడి నుంచి కొట్టుకొచ్చారు ఇన్స్పెక్టర్ అడిగారు కదా, నీ నోటితోటే చెప్పు.
ఒరే నాయన, ఇన్స్పెక్టర్ గారి పేరు చెప్పి కొట్టేసుకొచ్చామని నువ్వే చెప్పు.
చూసావా హెడ్, డ్యూటీలో జాయిన్ అయ్యి కొద్ది రోజులు కూడా కాలేదు, ఈలోగా నా పేరులో లంచమా?
ఏమయ్యా హెడ్ కానిస్టేబుల్, మేము ఆకలితో చస్తే ఆ నింద ఎవరి మీదకి వస్తుంది?
అయ్యగారి మీదే.
ఏ నీ మీద పడతా?
నేను ఇన్స్పెక్టర్ కాదు కదా, మీరే కదా ఇన్స్పెక్టర్.
ఆ తర్వాత
ఆ తర్వాత శబ్దం చేయకబ్బా.
కాలు ఒకటి అక్కడ పెట్టరా. ఇన్స్పెక్టరా, ఓ ఇన్స్పెక్టరా,
ఏ ఇన్స్పెక్టరు, ఇన్స్పెక్టరు,
రేయ్, ఎందుకురా ఇలా అరిచి ప్రాణాలు తీస్తున్నారు? నన్ను డ్యూటీ చేసుకునేవరా?
చెయ్యాలి డ్యూటీ బాగా చెయ్యాలి.
మీరు చూడాలి, అదే కదా మా ఆశ.
నా అబ్బా నువ్వు ముందు వెళ్ళు.
ఒరే కొడక, నువ్వు ముందు వెళ్ళరా.
ఓ నా అబ్బా, నా బంగారు తండ్రి, ముందు నువ్వే వెళ్ళు.
ఒరే కొడక, నువ్వు ముందు వెళ్ళరా.
రే దొంగన బాబు, కొట్టిన మొహం చెట్టు అయిపోతాయి, ముందు నువ్వే వెళ్ళు.
నా కడుపును పుట్టిన నా కొడుకు నన్నే ఎదిరించి మాట్లాడతావా? నువ్వు చెప్పవయ్యా.
ఇదిగో.
ఏ ఇన్స్పెక్టరు, అతను చెప్పవయ్యా.
నువ్వు చెప్పు.
ఏ చెప్పవయ్యా.
అరే చెప్పమంటుంటే, అరే చెప్పు, చెప్పవయ్యా, వెళ్ళవయ్యా, వెళ్ళరా.
ఏ చెప్పమంటుంటే ఏంటే నువ్వు వెళ్ళమంటుంటే ఇది చెప్పవయ్యా. నువ్వే చెప్పావు కదా నీ కళ్ళ ముందు అన్నీ జరగాలని. అలాగే జరుగుతాయి, చూస్తూ ఉండు. అబ్బా అంతా ఫ్రీగా జరిగింది. నాన్న నువ్వు వెళ్ళు. ఏం సౌండ్?
ఏయ్, లోపల ఇంతకు ఏం జరుగుతుంది?
మీ అయ్యగారు ఏం జరిగినా సరే కళ్ళ ముందే జరగాలని చెప్పారు కదా, అదే ఆయన చేస్తున్నాడు, ఈయన చూస్తున్నాడు.
అవును.
నువ్వు వెళ్తావా?
రే, లోపలికి వెళ్ళి చూడాలంటే దానికి గుండె ధైర్యం ఉండాలిరా.
అరే నాయనా కొడక, తలుపు తీరా.
ఓ నా అబ్బా, ఆయన అన్ని బాగా చూసాడా?
అయ్యా, అన్ని శుభ్రంగా చూసారా?
ఒరే ఏటు, నాకే ఎందుకురా ఇలా జరుగుతుంది?
మీరు ఆశించినట్టుగానే జరుగుతుంది కదయ్యా.
అలా నేను ఏం ఆశించానురా?
మీరే కదా ఏది జరిగినా నా కళ్ళ ముందే జరగాలన్నారు, అదే కదయ్యా జరుగుతోంది.
అందుకని ఈ విధంగానా ఇక నుంచి వాళ్ళిద్దరూ నా కళ్ళ ముందు కనపడకూడదు.
వెళ్ళిపోయారు సార్.
వెళ్ళిపోయారా? అంత ఓవర్గా ఏం తిని చచ్చారా?
అదేదో మీకే తెలియాలండి.
అయ్యా, ఎట్టాగో
ఏంటిది విషయం ఏంటి చెప్పండి.
ఏమీ లేదయ్యా, ఊళ్ళో ఆనకట్ట కట్టాల్సిన విషయం రాష్ట్రపతి గారి దృష్టికి తీసుకుపోయేదానికి అందరి దగ్గర నుంచి సంతకాలు రెడీ చేస్తున్నాను. దయచేసి మీరు కూడా ఒక సంతకం చేశారంటే.
మంచి విషయమేగా, పేపర్ ఇవ్వండి.
ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం సపోర్టే లేకుండా బ్యాంకు నడుపుతున్నారు. అప్పుడు రాని ఎమ్మెల్యే ఇప్పుడు సంతకానికి ఎందుకు వచ్చినట్టు?
బిత్తరపోయినా అటు చూస్తావేంది మహేంద్ర? ఖాళీ పేపర్లో నీ సంతకం. ఈ ఒక్క సంతకం కోసం నేను చాలా కాలం ఎదురు చూసిన. నువ్వు ఎన్ని పాట్లు పడతావో చూడు. ఇంకా నా చేత సంతకాలు పెట్టించుకుని అడుక్కునే వాళ్ళ వీధి వీధికి ఇంటింటికి నన్ను తిప్పించినావు కదా, దాన్ని మాత్రం నేను మర్చిపోను, గుర్తుపెట్టుకో. ఇది ఒక్కటి చాలు, నీ మీద ఫోర్జరీ కేసు పెట్టొచ్చు, కూనీ కేసు పెట్టొచ్చు. నేను ఇక్కడి నుంచి పోయిన ఐదు నిమిషాల తర్వాత పోలీసులు వస్తారు. చెంచల్ కూడానా రాజమండ్రి జైలా? నీ అడ్రస్ నువ్వే తెలుసుకో.
ఆగో, టీవీ చూడు.
ఇది ఒక్కటి చాలు, నీ మీద ఫోర్జరీ కేసు పెట్టొచ్చు, కూనీ కేసు పెట్టొచ్చు. నేను ఇక్కడి నుంచి పోయిన ఐదు నిమిషాల తర్వాత పోలీసులు వస్తారు. చెంచల్ కూడానా రాజమండ్రి జైలా? నీ అడ్రస్ నువ్వే తెలుసుకో.
అన్నా, మనం ఇక్కడే ఉన్నాగా, మనకు తెలియకుండా ఎలా తీశాడు?
అటు చూడండి, కాలువగట్టు కట్టడానికి ఆలోచించే నువ్వు ఆనకట్ట కడతానని చెప్పావే, అప్పుడే కెమెరా ఆన్ చేశాను.
హలో, ఇక నుంచి ఆయన మీలాంటి రాజకీయ నాయకుల మధ్య ఉండబోతున్నారు. మీరు ఎలాంటి ప్లాన్లు వేసినా అంతకన్నా మంచి ప్లాన్లే ఈయన వేస్తారు. ఏమన్నా అడ్రస్ ఏమిటో తేల్చుకోమంటావా? ఆయన అడ్రస్ శాశ్వతంగా ఎప్పుడూ ప్రజల మనసులోనే. నువ్వు చెప్పావే చెంచలగూడ రాజమండ్రిని, అదంతా మీలాంటి రాజకీయ నాయకులకే. ఇప్పుడు చెప్పు, నీ చేతిలో ఉన్న ఒట్టి కాగితం మాట్లాడుద్దా, ఈయన దగ్గర ఉన్న కెమెరా మాట్లాడుతుందా? ఇది తీసుకెళ్లి మీరు కమిషనర్ గారికి ఇచ్చారనుకో, నీ పేరు అనుకున్న ఎంఎల్ఏ ఉస్కు.
సార్ సార్ వద్దు సార్, దయచేసి ఎట్టాటి నిర్ణయం తీసుకోవద్దు సార్. ఇదిగో మీరు సంతకం పెట్టిన పేపరు, ఇది మీరే పెట్టుకోండి సార్. ఈ జనం తీసుకున్న అప్పులన్నీ నేనే తీర్చేస్తాను సార్. మాట వరుసగా చెప్పడం లేదు సార్, నిజంగా నేనే తీర్చేస్తాను సార్. ఖచ్చితంగా నేను మంచి ఎమ్మెల్యేగానే ఉంటాను సార్.
సరే వెళ్ళరండి.
మహేంద్ర,
నాయకుడు మహేంద్ర నాయకుడు మహేంద్ర నాయకుడు మహేంద్ర.
జిందాబాద్, జిందాబాద్.
ఏంటి సార్ ఇక్కడ ఎవరూ లేరు? బంద్ జరుగుతున్నట్టుగా ఉంది సార్. మెదలకుండా మనం లాడ్జికో బీచ్కో వెళ్ళుంటే బాగుండేదేమో సార్.
నీకు అనుభవం చాలదయ్యా, ఆపు. చెట్టు పుట్ట వదలకుండా అన్ని చోట్ల గాలించండి.
ఏంటి సార్ తేనె తుట్టి చెదరగొట్టినట్టు జంట ఎలా పారిపోతున్నారేంటి? ఎంతసేపు ఎక్కడ ఉన్నారు? ఏ రే తుప్పల్లో కూర్చొని ముద్దిస్తున్నావా? లేవరా, లే లే లేరా లే.
దీనికి పోయి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి రూమ్ తీయాలంటే
నేను నీతో ఉన్నంత వరకు నీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందయ్యా.
లేవండి, స్టేషన్కి రండి, మీ జాతకాలు నేను చెప్తాను.
ఏమయ్యా మీకేం చోటు దొరకలేదా?
సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి.
మీ ప్రేమ కథలన్నీ మా అయ్యగారితో చెప్పు పదా.
ఎవరా నువ్వు?
నేను దారి తప్పిన వాడినండి.
ఈ అమ్మాయి ఎవరు?
ఆమె కూడా దారి తప్పిందండి.
ఇక్కడేం చేస్తున్నారు?
దారి వెతుక్కుంటున్నామండి.
నాకే కథ వినిపిస్తున్నావా? ఎంతకంటే పెద్ద కథలో జైలు చెప్తే కానీ పద.
కొట్టకండి సార్, సార్ కొట్టకండి.
ఏమిటిది?
జాతకం చెప్పేదయ్యా.
దాని ఎందుకు చేతిలో పట్టుకున్నావు?
జాతకం చెప్పడానికి.
ఈ పొదల చాటునా?
మా సంసార సమస్య బయటికి తెలియకూడదని
ఇప్పుడు తెలిసింది కదా. పదరా, పదరా, పద. నువ్వెవరు?
సార్ నా పేరు వాసు, ఈమె పేరు విజి. నేను ఈ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్నాను. ఈమె ఫస్ట్ ఇయర్ బీకామ్ చదువుతుంది. మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం సార్. మీరు ఎక్కడ ఎంక్వైరీకి పిలిచినా రావడానికి రెడీ.
నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాను.
మీరు ఎంతమందో చూసుంటారు, కానీ మేము అలా కాదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎవరు ఆపినా సరే మేము పెళ్లి చేసుకొని తీరుతాం. దీన్ని ఎవరు ఆపలేరు.
అంత కాన్ఫిడెన్స్ ఉందా నీకు?
ఇది మా మీద ఉన్న కాన్ఫిడెన్స్ కాదు సార్, మా లవ్ మీద ఉన్న కాన్ఫిడెన్స్.
నిజమైన ప్రేమ అంటే ఇలా ఉండాలి. వీళ్ళిద్దరిని వదిలేయ్. ఏయ్, వాళ్ళందరినీ బండ్లు ఎక్కించండి.
పబ్లిక్ గార్డెన్ లో ప్రేమికుల హంగామా స్పెషల్ రిపోర్ట్.
ఎవరా నువ్వు?
నేను దారి తప్పిన వాడినండి.
ఈ అమ్మాయి ఎవరు?
ఆమె కూడా దారి తప్పిందండి.
ఇక్కడేం చేస్తున్నారు?
దారి వెతుక్కుంటున్నామండి.
ఇంతకంటే పెద్ద కథలో జైల్లో చెప్తే కానీ పదరా.
కొట్టకండి సార్, సార్ కొట్టకండి.
ఏమిటిది?
జాతకం చెప్పేదయ్యా.
దాని ఎందుకు చేత్తో పట్టుకున్నావు?
జాతకం చెప్పడానికి.
ఈ పొదల చాటున?
సార్ నా పేరు వాసు. నేను ఈ కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్నాను. ఈమె ఫస్ట్ ఇయర్ బీకామ్ చదువుతుంది. మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం సార్. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎవరు ఆపినా సరే మేము పెళ్లి చేసుకొని తీరుతాం. దీన్ని ఎవరు ఆపలేరు.
ఉషా, అమ్మా ఉషా, ఉషా, అమ్మా, అమ్మా ఉషా, ఎంత ఘోరానికి పాల్పడ్డావమ్మా. ఏమైందమ్మా నీకు? నేను రావటం ఒక క్షణం ఆలస్యం అంటే ఏం జరిగేది తెలుసా? చెప్పమ్మా, మీ నాన్న మీద నీకు నమ్మకం పోయిందా?
నాన్న స్కూల్లో నాతోనే చదువుకున్నాడు. అతను నాకు చాలా ఇష్టం. అతన్ని నేను లవ్ చేస్తున్నాను డాడీ. అతను బాగా చదువుకున్నందువల్ల ఇంజనీరింగ్ చదువుదామని హైదరాబాద్ వెళ్ళాడు. అతన్ని నేను తలుచుకుంటున్నట్టు నన్ను అతను తలుచుకున్నాడు అనుకున్నాడు డాడీ. కానీ అతను అక్కడ వేరెవరినో అమ్మాయిని లవ్ చేస్తున్నాడు డాడీ. ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానని టీవీ వాళ్ళకు కూడా చెప్పారు డాడీ.
దేనికోసం ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? నేను బతికేది ఎవరి కోసమ్మా? నీకోసమ్మా. వాడి పేరేంటో చెప్పమ్మా.
వాసు డాడీ.
ఆ వాసు ఎంతమంది అమ్మాయిలనైనా లవ్ చేసి ఉండొచ్చు, కానీ వాడు తాళి కట్టేది మాత్రం నీ మేళ్ళలోనేనమ్మా. మన జీవితాల్లోనే కాదమ్మా, ఇతరుల జీవితాల్లో కూడా మనం తీసుకునే నిర్ణయాలే అమలు జరగాలి, జరిగి తీరుతాయి.
ఇదిగో. హే, ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, ఒక చిన్న డౌట్.
ఏం డౌట్?
మన లవ్ సక్సెస్ అవుతుందా?
అంతేనా? పెన్ జ్యోతిష్యం చూస్తే తెలిసిపోతుంది.
ఏంటి పెన్ జ్యోతిష్యమా? ఎలా?
పెన్ ఇవ్వు. సక్సెస్ అవుతుందని ఎస్ చెప్పు.
Yes.
No.
Yes.
No.
Yes.
No.
Yes.
No.
నోనా? అయితే మన లవ్ సక్సెస్ అవ్వదా?
ఒసే ట్యూబ్లైట్, నోతో స్టార్ట్ చేస్తే ఎస్ అని వచ్చేది. దీనికి కూడా ఫీల్ అవ్వాలా?
రేయ్, నీ పేరే కదా వాసు?
అవును.
రారా.
జీరా.
నా వల్ల అవ్వట్లేదు వాసు.
నువ్వు ఇక్కడే ఉండు.
ఏంట్రా కర్చీఫ్ కట్టి గబ్బర్ సింగ్ అనుకుంటున్నావా?
మనోణ్ణి ఎవరో కొడుతున్నారు, అందరూ తొందరగా రండి.
విజీ, విజీ,
వాసు, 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 ఎవరు వాసు వాళ్ళంతా?
నాకు తెలీదు. రా, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
అయ్యో, పోలీస్ అంతా వద్దు. ఆ రోజు పార్క్లో ఏమైందో తెలుసు కదా, అప్పుడు ఒకటంటే మరొకటి అవుతుంది. వద్దు వాసు, రా మనం వెళ్దాం.
నా బాబు దిగో, తొయ్యకమ్మా.
మెల్లగా కొట్టు.
నా పేరు బొట్టి జేజమ్మ కాదు, జాకీ చాన్కి అమ్మని. అమ్మ, నా దగ్గర ఏమి దాచుకున్నా నిజం చెప్పండి. రెండు రోజుల క్రితం మీరు దోచుకున్న మూడు కిలోల బంగారం ఎక్కడో?
ఇక్కడ.
అమ్మా జేజమ్మ, పోలీస్ స్టేషన్ లోపలే ఉంది, నువ్వు వెళ్ళి బాగా వెతకమ్మా.
పోలీస్ స్టేషన్ దాచించారా?
లాక్కురండి.
మేడం, మీరెందుకు మేడం ఎంత దూరం వచ్చారు? ఒక మాట చెప్పుంటే మేమే అక్కడికి వచ్చి ఉండేవాళ్ళంగా.
విషయాలున్న చోటుకి వస్తేనే కదా పసిగట్టగలం.
విషయమా?
నిన్న వీళ్ళిద్దరూ ఇక్కడ ఏం చేశారో చెప్పు.
ఓ కంపెనీ ఎందుకు మేడం మళ్ళీ గుర్తు చేస్తారు?
What nonsense you are talking? దాన్నెలా కంపంటారు? జీవితంలో మీరు దాన్ని చూడలేదా? ప్రపంచ మార్కెట్లో దాని రేటు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది.
ప్రపంచ మార్కెట్లోనా?
ఓకే, నేను డైరెక్ట్ గా విషయానికి వస్తాను. దాన్ని మీరేం చేశారు?
వేస్ట్ని ఏం చేస్తాం మేడం?
ఏమిటి దీర్ఘాలోచన?
వద్దు మేడం, ఆ విషయం అడక్కండి మేడం, తట్టుకోలేరు madam.
No no no, I want see. నేను చూడాలి చూడాలి చూడాలి.
ఏంటి మేడం చిన్న పిల్లలాగా మొండికేస్తున్నారు? అది చూడడానికి తిరుపతిలో ఉన్న లడ్డు అనుకుంటున్నారా?
నేను దాన్ని చూసి తీరాలి.
మేడం, ఒకవేళ మీకు చూడాలని ఆశగా ఉంటే అది మీ స్టేషన్ లోనే చూసి ఉండొచ్చు కదా.
ఇక్కడున్నది అక్కడికెలా వస్తుంది?
వీళ్ళకి ఎక్కడైనా వస్తుంది.
ఏమంటున్నావయ్యా?
మేడం, ఈ రోజు మీ స్టేషన్ లో ఉన్నారు, నిన్న మా స్టేషన్ లో ఉన్నారు కదా.
ఉన్నారు కదా, అదెక్కడ ఎక్కడ అదెక్కడ?
నిన్నటి నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఇక్కడే ఉండింది. ఇప్పుడే ఐదు వందలు ఖర్చు పెట్టి క్లీన్ చేసి
క్లీన్ చేసి పారేశారా?
మీరు చేసిన పనికి క్లీన్ చేసి పారేయకుండా బీరువాలు పెట్టి
చూసారా మేడం, అంత వెలకట్టలేని వస్తువుని తీసి బయట పారేసామని ఎంత ఈజీగా చెప్పారు.
ఇది వెలకట్టలేని వస్తువా? అసహ్యం అసహ్యం. వీళ్ళని నమ్మొద్దు మేడం. సత్య ప్రమాణకంగా నా కల్లారా చూశాను. ఐదు వందలు ఖర్చు పెట్టి ఆ వేస్ట్ని చెత్త కుప్పలో వేశాం. అవును మేడం.
అలాగా? అయితే అదేంటి?
తీసుకురండి.
Yes madam.
ఈ కంపులు ఎవరయ్యా మూట కట్టి స్టేషన్ లో పెట్టింది?
ఓపెన్ సర్చ్.
అయ్యో, వేస్ట్ అంతా నగలుగా మారిపోయాయి.
అన్ని బంగారు నగలు మేడం. ఇదిగోండి మేడం.
My God, ఏమిటిది?
ఎలా ఈ విధంగా మారాయో అర్థం కావడం లేదు.
Don't try to fool me yeah. ఇద్దరు దొంగల్ని స్టేషన్ లోనే ఉంచుకొని కడుపు నిండా తిండి పెట్టి వీటిని దొంగిలించాలని ప్లాన్ వేశారు. So you are
I am suspended. I am suspended. I am suspended.
మా చేతులకు బేడీలు వేసి మేళతాళాలతో రోడ్డు మీద ఈడ్చగలుగుతావా?
మేము పగల్లో మంచోళ్ళం, నైట్ దొంగలం.
ఇప్పుడేం చేస్తావు? ఇప్పుడేం చేస్తావు?
మళ్ళీ మట్టితోటే నాకు సమాధి కట్టేశారు వీళ్ళు. మామూలు కాదు.
నువ్వు వెళ్ళి అర్చన టికెట్ తీసుకో, నేను వెళ్ళి కొబ్బరికాయ తీసుకొస్తా. ఓకే?
ఇదిగోండి బాబు.
Thanks అండి.
వాసు! వాసు! ఆపండి! ఎవరైనా కాపాడండి! వాసు! T N five seven three seven three six.
నేను తర్వాత మాట్లాడతాను.
సార్, ఈ నంబర్ బండి ఎవరిదో కొంచెం చూసి చెప్పండి సార్.
ఏంటి అర్జెంటా?
అవును సార్.
అలాగైతే స్పీడ్ మనీయే.
స్పీడ్ మనీనా?
ఏంటి అర్థం కాలేదా? తొందరగా పని అవ్వాలంటే స్పీడ్ మనీ కొట్టాలి.
ఓ, లంచమా?
లంచం అనే మాటని డిక్షనరీలోంచి తీసేశాం. ఇప్పుడు దాని పేరే స్పీడ్ మనీని పెట్టాం. ఏంటమ్మా ఎవరికి ఫోన్ చేస్తున్నావు?
అవినీతి నిరోధక శాఖ అని ఒకటి ఉంది కదా, వాళ్ళ రానివ్వండి, వాళ్ళ ముందు మీకు స్పీడ్ మనీ ఇస్తాను.
ఇలా ఏమ్మా? ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన బండి అమ్మా.
వాసు, వాసు, అయ్యో డాడీ.
కొన్ని వ్యాధులకి నాటు ముందే తగిన వైద్యం అమ్మా. ఏంటి పంతులు అలా చూస్తున్నావు? అతనే పెళ్లి కొడుకు. వెంటనే ఒక మంచి ముహూర్తం చూడు.
అలాగేనండి.
మీకు మేం భయపడతాం, వారం వజ్యం భయపడతాం ఏంటి? ఎప్పుడు వస్తాయో అప్పుడే వస్తాయి.
ఏయ్,
అమ్మాయికి ఇప్పుడు జాతకంలో ఏం బాలేదు, అందుకని మంచి ముహూర్తం అనేదే లేనే లేదు. మీరు అనుకున్నట్టుగా పెళ్లి జరగాలి అంటే పది రోజులు వెయిట్ చేయండి. చెడు రోజులన్నీ వెళ్ళిపోతాయి, మంచి ముహూర్తాలు వస్తాయి.
పది రోజులేంటి, పది నెలలైనా సరే నా బిడ్డ కోరిక నెరవేరటం ముఖ్యం. అంతవరకు వాణ్ణి గదిలో బంధించండి.